Telugu Mojo Kathalu ప్రేక్షకులకు నమస్కారం. నిన్న వీడియోలో నేను చెప్పాను, నిన్నటి నుంచి మూడు రోజుల పాటు ఎంతమంది సబ్స్క్రైబ్ అవుతారో చూసి వాళ్ళలో ముగ్గురిని సెలెక్ట్ చేసి Telugu Mojo Kathalu అండ్ Telugu Mojo ఛానల్ ద్వారా మీకు బహుమతులు ఇవ్వబోతున్నాం. ఇక ఆలస్యం ఎందుకు, మీకు సమయం లేదు. ఇక రెండు రోజులే ఉంది మిత్రమా సమయం. సో ఈలోపు మీరు Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టండి. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి మాకు వీలుగా ఉంటుంది. అందుకే కామెంట్ రూపంలో మీ మొబైల్ నెంబర్ పెట్టమని అడుగుతున్నాం. ఇక సబ్స్క్రైబ్ అయిన వాళ్ళలో నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్లకు బహుమతులు ఇవ్వబోతున్నాం. ఇక ఆలస్యం ఎందుకు, Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, విన్నర్గా నిలవండి. మొబైల్ డేటా మరింతగా అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో స్మార్ట్ ఫోన్లలో పోర్న్ సైట్లను వీక్షించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నట్లు సర్వేలు చెబుతున్నాయి. స్మార్ట్ ఫోన్లలో పోర్న్ కంటెంట్ వీక్షించడం భారత్లో చట్టవిరుద్ధం కానప్పటికీ టెక్నికల్గా కొన్ని అంశాల రూపంలో పెద్ద ముప్పే పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. మొబైల్ ఫోన్లలో పోర్న్ కంటెంట్ను వీక్షించే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: చైల్డ్ పోర్నోగ్రఫీని వీక్షించడం చట్టవిరుద్ధం. మొబైల్ ఫోన్లలో చైల్డ్ పోర్నోగ్రఫీని వీక్షించినట్లయితే రుజువులు దొరికితే తప్పనిసరిగా అటువంటి వ్యక్తులకు కఠినమైన లీగల్ సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇక యాప్స్ విషయానికి వస్తే చాలామంది స్మార్ట్ ఫోన్ యూజర్లు అవగాహన రాహిత్యంతో ఫోన్ యాప్స్ను తమ ఫోన్లలో ఇన్స్టాల్ చేసుకుంటుంటారు. ఈ చర్యతో వాళ్ళ స్మార్ట్ ఫోన్ చిక్కుల్లో పడినట్లే. సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రమాదకరం సాఫ్ట్వేర్ వైరస్లు వీరి ఫోన్లలోకి ప్రవేశించి లోపలి డేటాని చిన్నభిన్నం చేస్తాయట. చాట్, ఎస్ఎంఎస్, ప్రీమియం ఎస్ఎంఎస్ రూపంలో వెంటాడుతూనే ఉంటాయి. అడల్ట్ కంటెంట్ను ఆఫర్ చేస్తున్న వెబ్సైట్లు ప్రొవైడర్స్ తన సైట్లను సందర్శించే మొబైల్ ఫోన్ యూజర్లకు chat, S M S, premium S M S, location వంటి సర్వీసులను ఎరవేస్తున్నారు. ఇవి చాలా ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. ఇవి ఒక్కోసారి యూజర్కు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో యాక్టివేట్ కాబడతాయని, దీంతో యూజర్ ఫోన్ కంట్రోల్ మొత్తం హ్యాకర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది అన్నట్టుగా చెబుతున్నారు నిపుణులు. పోర్న్ వెబ్సైట్లలో వైరస్ను తెప్పించే లింక్స్ తప్పనిసరిగా ఉంటాయి. అటువంటి లింక్స్పై క్లిక్ చేయడం ద్వారా యూజర్లు తెలియకుండానే వైరస్ అతని డివైజులోకి ప్రవేశించి వ్యక్తిగత సమాచారంతో పాటు బ్యాంక్ అకౌంట్లలోని డబ్బును కూడా దొంగిలించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాన్సమ్ వేర్ స్మార్ట్ ఫోన్లలో తరచూ మీరు పోర్న్ సైట్లను వీక్షిస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ ఫోన్కు రాన్సమ్ వేర్ ముప్పు పొంచి ఉన్నట్టే. యూజర్ ఓ పోర్న్ వెబ్సైట్ను ఓపెన్ చేసిన వెంటనే ఓ పాపప్ లాంటిది ఓపెన్ అయ్యి వెంటనే స్మార్ట్ ఫోన్ను పూర్తిగా లాక్ చేసేస్తుంది. ఆ లాక్ని ఓపెన్ చేయాలి అంటే కొంత మొత్తంలో డబ్బును చెల్లించాలంటూ హ్యాకర్లు బ్లాక్మెయిలింగ్ కూడా పాల్పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఆ డబ్బును చెల్లించినప్పటికి కూడా మీ ఫోన్ యథాస్థితికి వస్తుందో లేదో కూడా తెలియని పరిస్థితి. అంతేకాదు, మీకు తెలియకుండానే మీ డివైజులోకి వైరస్ అటాక్ అవుతుంది. అంతేకాదట, మీ డివైజ్లో ఈ వైరస్ ఉండటం వల్ల మీరు మీ ఫ్రెండ్స్తో వీడియో కాల్ మాట్లాడితే ఆ వీడియో చాట్ కూడా హ్యాకర్స్ చూడగలరని కూడా కొంతమంది నిపుణులు చెబుతున్నారు. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ కొట్టండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. చెన్నైకి చెందిన ఒక మాంత్రికుడు ఒక శవాన్ని ఇరవై వేల డబ్బు పెట్టి కొన్నాడట. ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు శవంతో ఏం చేస్తాడు? అసలు శవం ఖరీదు ఇరవై వేల అంటూ ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు అసలు కథలోకి వెళదాం. బల్లుల్ని చూస్తే మనలో చాలామంది భయపడతారు, కానీ ఈ బల్లిని చూస్తే భయంతో పాటు ఆశ కూడా పుడుతుంది. భయం వరకు ఓకే, బట్ ఆశ ఏంటి అని అనుకుంటున్నారా? చెబుతాను. ఈ మధ్య పోలీసులు కోట్లు విలువ చేసే బల్లిని పట్టుకున్నారు ఒక వ్యక్తి దగ్గర నుండి.